అసదుద్దీన్ ఓవైసీకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది, వ్యతిరేకించే సమయం ఆసన్నమైంది, ఎన్నికని బహిష్కరించే సమయం ఆసన్నమైంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంఐఎం కార్పొరేటర్లు ఆలోచించాలి, నిజంగా మనం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సమాజానికి మనం పనిచేస్తున్నామా, కుటుంబ నాయకత్వం కింద ఇంకా ఎంతకాలం ఉండాలన్నటువంటి విషయాన్ని ఎంఐఎం కార్పొరేటర్లు ఆలోచించాలి. మన రాష్ట్రంలోనే వక్ఫ్కు సంబంధించినటువంటి ఒక భూముల వివరాల్లోకి వెళ్తే 77,538 ఎకరాల వక్ఫ్ భూమి ఉంది అని లెక్కలు చెప్తుంటే 75% ఈ భూములు వివాదంలో అన్నా ఉన్నాయి, ఆక్రమణల్లో అన్నా ఉన్నాయి అని చెప్పని వివరాలు తెలియజేస్తా ఉన్నాయి. న్యాయపరమైన వివాదం కావచ్చు, ఆక్రమణలు అంటే ఈ కుటుంబమే, ఆక్రమణలు అంటే ఈ ఎంఐఎం నాయకులే, ఆక్రమం అంటే ఈ ఎంఐఎం యొక్క పరంపరలో వస్తున్నటువంటి ఒక వ్యక్తులే ఆక్రమించుకుని వాటిని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ యొక్క అంశాన్ని ప్రస్తావిస్తున్నామంటే కారణం, ముస్లిం పేదల యొక్క సంక్షేమం కొరకు పని చేయని నాయకులు వీళ్ళు, సంక్షేమం కొరకు ఆలోచించని నాయకులు వీళ్ళు. హైదరాబాద్లో ముస్లింలలో నిరుద్యోగం పెరిగింది, ముస్లింలలో నిరక్షరాస్యత పెరిగింది, ముస్లింలలో దారిద్ర్యం పెరిగింది, ముస్లింలలో అనేక రకాలుగా అనైతిక కార్యక్రమాలు పెరిగినాయి. కారణం వీరి సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం ఆ సాధారణ సామాన్య ముస్లిం యువకుల జీవితాలతో ఆడుకుంటూ పబ్బం గడుపుకుంటూ తాత, తండ్రి, కొడుకు, మనవడు మాత్రమే ఈ హైదరాబాద్ని ఏలాలి అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తరుణం సమయంలో ఆ కార్పొరేటర్లకి, ఈ ఎంఐఎంకి బుద్ధి చెప్పేటువంటి సమయం ఈ స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా వచ్చింది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేయడం కొరకు ఈ అంశాన్ని తెలియజేస్తాం.